మా ఊర్లో అయితే నేను స్కూల్కి వెళ్ళే టైంలో పండగ వస్తేనే చికెను, పండగ వస్తేనే బగారన్నము ఇవి చేసి పెట్టేదన్నమాట మా అమ్మ. మేము ఎదురు చూసే వాళ్ళము, ఎప్పుడెప్పుడు పండగలు వస్తాయా, ఎప్పుడు మా అమ్మ బగారన్నం చికెన్ చేస్తుందా, లేదంటే ఎప్పుడైనా చుట్టాలు అంటే చుట్టాలకు కూడా వెజిటేబుల్ కర్రీసే పెట్టేవాళ్ళు. కానీ ఎవరైనా దూరం చుట్టాలు బాగా కావాల్సిన వాళ్ళు వచ్చినప్పుడే చికెన్ తెచ్చి వండేవాళ్ళు అనమాట. అలా చుట్టాలు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు మాకు ఈ పండగలు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళము. ఆ పండగలప్పుడు చేసిన పులావు, బగారన్నము, చికెను ఇవన్నీ చాలా టేస్టీగా ఉండేది. వాటి కోసం వెయిట్ చేసేవాళ్ళము. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది. ఇక్కడే చదువుకొని, ఇక్కడే ట్రైనింగ్ చేసి, ఇక్కడే డిగ్రీ చేశాను. ఈ 4-5 ఇయర్స్ నుంచి ప్రతి సండే పండగే అనమాట. సిటీలో అంతే, పండగలతో సంబంధం లేదు, స్పెషల్గా ఏముండదు. సండే వచ్చిందంటే చికెన్, మటన్, బిర్యానీలు, నూడిల్స్ అన్నీ వండుకొని తింటారు, లేదంటే బయటికి వెళ్ళి తింటారు. విలేజ్లో ఉన్న వాళ్ళకి అలా కాదనమాట. ఇప్పుడు మేబీ దొరుకుతుండొచ్చు బిర్యానీ అలాంటివి, కానీ హైదరాబాద్ టేస్ట్ మాత్రం రాదు. నేనైతే ఫస్ట్ టైం బిర్యానీ మా మామ తీసుకొచ్చాడనమాట. మా మామ టేస్ట్ చేపిస్తే తిన్నాను, చాలా వెరైటీగా అనిపించింది నాకు. 16 ఇయర్స్ ఉన్నప్పుడు నేను బిర్యానీ అయితే టేస్ట్ చేశాను. మేబీ ఒక 8 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను టేస్ట్ చేసింది. మీరు ఫస్ట్ టైం బిర్యానీ ఎప్పుడు తిన్నారో నాకు కామెంట్ చేయండి. ఈ పులావ్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో.